డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అనే నేను.
సూర్యుడు చంద్రుడు రాముడు భీముడు కృష్ణుడు విష్ణువు కలిసారంటే వీడు. హే మాటలు వాడడు మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను నేనే జనమంటాడు, రక్తం రంగే రక్షా గుణమంటాడు. ఊపిరి మొత్తం ఉద్యమ రంగంలా దౌర్జన్యాన్ని నిర్జించేలా గర్జిస్తున్నాడు. He's a legend, he's a legend, he's a legend, he's a legend.
నేడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన టీడీపీ జాతీయ పార్టీ అధ్యక్షుడు, అలుపెరగని నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కొండేపి నియోజకవర్గం నుంచి 3 సార్లు హ్యాట్రిక్ విజయాలను అందుకొని రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ప్రజా నేత డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారికి, నియోజకవర్గ బాధ్యతలను భుజాన వేసుకుని టీడీపీ నాయకులను గెలుపు దిశగా ముందుండి నడిపించిన యువ నాయకుడు దామచర్ల సత్య గారికి కొండేపి నియోజకవర్గం ప్రజానీకం తరపున ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. కళ్లగుంట నరసింహ, సింగరాయకొండ మండల తెలుగుదేశం పార్టీ వైస్ ప్రెసిడెంట్.
మాది కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ బాలయోగి నగరు. ఈ నిన్న జరిగిన ఎలక్షన్లో మా ఎమ్మెల్యే స్వామి గారు హ్యాట్రిక్ సాధించారు. మంచి మెజార్టీతోటి 25,000 మెజార్టీతోటి గెలవటం అనేది చిన్న విషయం కాదు. మన కొండేపి నియోజకవర్గంలో దామచర్ల ఆంజనేయులు గారు, సత్య గారు ఎంతో కష్టపడి ఈ పార్టీని ముందుకు తీసుకొని వచ్చారు. ఎమ్మెల్యే గారు రేపు 12వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు, బాలకృష్ణ గారు వీళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కాబట్టి అందరికీ మా బాలయోగి నగర్ తరపున, సింగరాయకొండ మండలం కొండేపి నియోజకవర్గం తరపున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ జై చంద్రబాబు నాయుడు, జై స్వామి, జై బాలయ్య, జై లోకేష్.